పత్రీజీ ఆశయం మేరకు ఈ భూమిపైన ప్రతి ఒక్కరూ ధ్యాని అవ్వాలని మరియు లైట్ వర్కర్స్ బృందం ఈ భూమి యొక్క ఉన్నత డైమెన్షనల్ షిఫ్ట్లో పాల్గొనాలి అనే లక్ష్యంతో శ్రీ రంజిత్ కుమార్ గారు 2015వ సంవత్సరంలో పత్రీజీ చేతుల మీదుగా లైట్ వర్కర్స్ టీవీ అనే యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించారు. 21 మంది సభ్యులు మరియు 15 మంది వాలంటీర్లతో ఈ సంస్థ అత్యద్భుతంగా ముందుకు కొనసాగుతోంది. ప్రధానంగా లైట్ వర్కర్స్ వాట్సాప్ గ్రూప్లు తెలుగు భాషలో మొదలై ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ, మరాఠీ, గుజరాతీ, మలయాళం భాషలలో అంచెలంచెలుగా విస్తారంగా ఎదుగుతూ సుమారు 100కు పైగా ఉన్న లైట్ వర్కర్స్ వాట్సాప్ గ్రూప్స్ ఏర్పడ్డాయి. మరియు 85,000 సబ్స్క్రైబర్స్ ఉన్న light workers TV YouTube channel ద్వారా 20 దేశాలకు పైగా లక్షలాది మంది పిఎస్ఎస్ఎంలో భాగస్వాములయ్యారు. 2016 జనవరి నుంచి ప్రారంభించి ప్రతిరోజు పత్రీజీ వ్రాతపూర్వకంగా అనేక సందేశాలను ఇవ్వడం, వాటిని లైట్ వర్కర్స్ బృందం అన్ని భాషల్లో అనువాదం చేసి వాటిని వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి సోషల్ మీడియాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా అందించడంలో ఎనలేని కృషి చేసింది. ఈ సందర్భంగా 2016 డిసెంబర్ నెలలో జరిగిన ధ్యాన మహాచక్రంలో లైట్ అవార్డ్స్ను లైట్ వర్కర్స్ బృందం వారందరికీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ చేతుల మీదుగా అందించారు. ఈ నేపథ్యంలో అందరికీ ఆనాపానసతి ధ్యానం పట్ల అవగాహన కలిగిస్తూ గత 8 సంవత్సరాల నుండి ఎన్నో ఆధ్యాత్మిక వర్క్షాప్లు నిర్వహించారు. ప్రతిరోజు రాత్రి 10:10 నుంచి 11:11 వరకు కాంతి ధ్యానం చేయడంతో పాటు కరోనా సమయంలో కూడా ప్రజలు వారి భయాల నుంచి విముక్తి చెందడానికి అంతర్గత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మేల్కొలిపే కార్యక్రమాలను నిర్వహించారు.
అలాగే light workers TV YouTube channel ద్వారా ప్రతి నెల 3 రోజులు పౌర్ణమి అమావాస్య ధ్యానాలు, పత్రీజీ శక్తిస్థల్ మరియు ధ్యాన అమెరికా సత్వర పూర్తికి 24 గంటల అఖండ ధ్యానాలు గత 12 నెలలుగా చేయడం జరుగుతున్నాయి. లైట్ వర్కర్స్ గ్రూప్లు స్వాధ్యాయంలో భాగంగా తెలుగు, ఇంగ్లీష్, హిందీ, కన్నడ భాషల్లో పత్రీజీ ధ్యాన జ్ఞానంతో పాటు పలు రకాల ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కూడా పుస్తక రూపంలో తీసుకురావడానికి ఎనలేని కృషి చేశాయి. అంతేకాకుండా లైట్ వర్కర్స్ వెబ్సైట్ ద్వారా కూడా దేశ విదేశాలలో వారికి అనేక సేవలను అందిస్తున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ధ్యానులందరికీ ఎప్పటికప్పుడు వివిధ రకాలైన పిరమిడ్స్ మరియు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి పుస్తకాలన్నింటినో అందరికీ కొరియర్ సర్వీస్ ద్వారా దేశ విదేశాలకు అందించడంలో light workers master Shri Ranjith మరియు వారి సతీమణి నందిని గార్లు వారి సేవలను అందిస్తున్నారు. వీటితో పాటు ప్రతి సంవత్సరం కైలాసపురిలో జరిగే ధ్యాన మహాచక్రం మరియు ధ్యాన మహాయాగం కార్యక్రమాలకు అన్నదానం నిమిత్తం విరివిగా విరాళాలను సేకరించి అందించడంలో లైట్ వర్కర్స్ గ్రూపులు ఎనలేని కృషి చేస్తున్నాయి. ఇంత అద్భుతమైన light workers TV YouTube channel నిర్వహణలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మరియు ప్రముఖ పాత్ర వహించిన లైట్ వర్కర్స్ టీం సభ్యులందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC.